NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ Hospital Management work ఎవరు చేస్తారు అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. 10వ స్థానము అనగా జాబ్ తెలుపును. 12వ స్థానము అనగా మోక్షము, jails, punishment, hospitalization, bed comforts, విదేశాలలో స్థిర నివాసం, విదేశాలలో ఉద్యోగం, ఫారెన్ ట్రావెల్స్, నష్టాలు, కష్టము, దేశ బహిష్కరణ, మెడికల్ ఎడ్యుకేషన్ గురించి తెలుపును. దశమాధిపతి 12లో ఉంటే వాళ్ళు పుట్టిన స్థానం కన్నా ఉద్యోగ వ్యాపార నిమిత్తం రాష్ట్రాలు, దేశాలు, వేరే రాష్ట్రాలు, వేరే దేశాలు వెళ్ళి వర్క్ చేస్తారని చెప్పవచ్చు. కానీ హాస్పిటల్లో వర్క్ చేసేవారు pharmacy, doctors, research scholars, nurse, lab workers, testing management వారు ఇక్కడే స్వదేశంలోనే వర్క్ చేస్తారు. ఇంకా జైల్స్లో వర్క్ చేసే స్టాఫ్ కూడా ఇక్కడే స్వదేశంలోనే వర్క్ చేస్తారు. డాక్టర్స్ కూడా ఇక్కడే వర్క్ చేస్తారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఇది వృశ్చిక లగ్న జాతకుల యొక్క చార్టు. ఈ వృశ్చిక లగ్నానికి దశమాధిపతి అయినటువంటి సూర్యుడు 12వ స్థానములో నీచబడి, తులలో నీచబడి ఉన్నారండి. కావున వీరు Hospital Management work స్వదేశంలోనే చేస్తున్నారని ఈ చార్ట్ ద్వారా మనము చెప్పవచ్చును. ఇంకా ఇక్కడ సూర్యుడు నీచబడ్డాడు తులలో, కావున వీరు గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తే గవర్నమెంట్ జాబ్ కూడా వీరికి వస్తుందని ఈ చార్ట్ ద్వారా మనం తెలియజేయవచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.